యత్నం ప్రయత్నించి ఒక్క సెకండ్ లో మా ధరణి గన్మ్యానే లేకపోతే ఈ రోజు మాకు నాని గారే లేదు. ఒక్క సెకండ్ లో ఆయన తప్పించుకోగలిగారు. అవన్నీ ధరణికి అయ్యాయి. నాని గారిని భద్రంగా ఇంకొక బండిలో అట్లా చేతులతో ఎత్తి పడేసి బిడ్డను కాపాడినట్టు కాపాడుకున్నారు వాళ్ళు. ఫుటేజెస్ అంత క్లియర్ గా ఎస్పీకి డిపార్ట్మెంట్ కి ఇస్తే వాళ్ళని చేయకుండా పొద్దున్న ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం కాకుండా నిన్న మా వాళ్ళని పొద్దున్న పొద్దున్న అందరు ఇళ్ళకి వెళ్ళి స్టేషన్ పిలిపించుకొని ఉన్నారు. నాకు అర్థం కాలే, వీళ్ళు ఇంకా జగన్ దగ్గర పనిచేసే చెవిరెడ్డి పనోళ్ళలాగే అని ఉన్నారా? నాకేం అర్థం కాలే. అంటే 4వ తేదీ వరకు మేము గులాంలే అని వాళ్ళు అంటుండారు. రిజల్ట్ వచ్చినాక మళ్ళీ పోయి కొడతారంట వాళ్ళని. అంతవరకు వాళ్ళ గులాంగా మేము పనిచేయాల్సిందే సిఐ ఎస్ఐలు చెప్పేది. వాళ్ళు 4 తర్వాత రిజల్ట్ వచ్చేసినాక ఎట్టా మీరే వస్తారు, అప్పుడు పోయి వాళ్ళ కాళ్ళు ఎరగొడతాము, అంతవరకు మేము వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి అనేసి. వాళ్ళని కూడా కొట్టారు, పోలీసులను కూడా. వాళ్ళు కూడా మేము ఏం చేయలేము, ఎస్పీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, డిఐజీ గారిని అడుగుతా ఉన్నా, ఇక్కడ ఏం జరుగుతా ఉంది అసలు? మీ డిపార్ట్మెంట్ ని కొడితే కూడా మీరు రియాక్ట్ కాకపోతే ఇంకెప్పుడు రియాక్ట్ అవుతారు? మమ్మల్ని మేము కాపాడుకుంటాము, మమ్మల్ని మేము కాపాడుకుంటాం, మిమ్మల్ని కూడా మీరు కాపాడుకునే స్థితిలో లేరు. మమ్మల్ని కాపాడాల్సిన మిమ్మల్ని కొట్టి చంపుతూ ఉండరు. ఒక గన్మ్యాన్ ని కొట్టారు, ఒక సిఐని కొట్టారు. వాళ్ళని వదిలేసి మా వాళ్ళని తెచ్చి స్టేషన్ లో పెడితే సిగ్గుపడాలా? మిమ్మల్ని కొడితే కూడా మేమే చూసుకుంటాం, హాస్పిటల్ మేమే ఎత్తుకొని పోతాం. ఇంకా ఖచ్చితంగా చెప్తున్నారు, 4వ తేదీ వరకు గులాములుగా పనిచేస్తారంట చెవిరెడ్డికి, వేరే దారి లేదు మేడం, 4 తర్వాత చెవిరెడ్డిని కొడతామని అంటా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళ ఇష్టం ఏమో చేసుకొని మా వాళ్ళని స్టేషన్ తెచ్చారు. ఏమంటే ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మొత్తం నిన్న చేసిన వాళ్ళతే మళ్ళీ మేము పోతామని చెప్తున్నాం, అంతవరకు కూర్చుంటామని నిరసన తెలియజేసే తప్ప వేరే దారి లేదు. మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం.
నిమిషం చేస్తాను.
నిన్న పొద్దున ఇంత జరిగి, నిన్న 3 గంటలు నానిగారి మీద అటాక్ జరిగి క్లియర్ ఎవిడెన్సెస్ పోలీస్ కి ప్రొవైడ్ చేస్తే ఎస్పీ గారు ఇంతవరకు యాక్షన్ తీసుకోలేదు సరికదా, టీములు వెతుకుతుండాయంట. తెల్లవారు 6వ గంటకు మాత్రము ప్రివెంటివ్ అరెస్ట్ అని మొత్తం మా క్యాడర్ని తెచ్చి అన్ని స్టేషన్లో ఈయన శ్రీకాంత్ రెడ్డి గారు, ఆ వెంకట సుబ్బయ్య గారు అందరు తెచ్చిపెట్టుకుని ఉన్నారు. అడిగితే వాళ్ళు ఇచ్చే సమాధానం, ఎస్పీ గారు 4వ తేదీ వరకు యాక్షన్ ఎవరిపైన తీసుకోవద్దు, టీడీపీ వాళ్ళపైన యాక్షన్ తీసుకోండి, నాకు భయము, నన్ను కొడతా ఉన్నారు, తిడతా ఉన్నారని చెప్పాడంట ఎస్పీ. డబ్బు తీసుకున్నామనేది ఒక వర్షను, మనకైతే తెలియలేదు. ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, 4వ తేదీ వరకు మేము ఏమి యాక్షన్ తీసుకోమని మీ పేరు శ్రీకాంత్ రెడ్డి గారు, వెంకట సుబ్బయ్య గారు వాడుతా ఉన్నారు, టీడీపీ వాళ్ళని మాత్రమే అరెస్ట్ చేయండి, 4వ తేదీపై చెవిరెడ్డి కాళ్ళు ఇంచుతామని మాకు చెప్తా ఉన్నారు వాళ్ళు. చెవిరెడ్డిని వాళ్ళ కుటుంబాన్ని 4వ తేదీ ఒక్కొక్కరిని తెచ్చి స్టేషన్ లో పెడతాం మేడం, 4 వరకు మమ్మల్ని ఏమనొద్దండి, మేము ఎస్పీ గారు చెప్పినట్టు వినాలనేది వీళ్ళ version. SI Venkata Subbaiah, CI Srikanth Reddy గారు చెప్పే మాటలు ఇవి. ఎస్పీ గారు క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారంట, ఎవరిని వైసీపీ వాళ్ళని టచ్ చేయొద్దు, 4వ తేదీ వాళ్ళ కాళ్ళు ఒకడొకటి తిరగొడతాను, నా బాధ్యత అని చెప్పాడంట. ఎస్పీ గారు మీ మెన్నను కొడతా ఉంటే కూడా మీరు రియాక్ట్ కాలేదంటే మిమ్మల్ని కొడితే కూడా ఇంతే పరిస్థితి అనమాట. రేపు వైసీపీ వాళ్ళు వచ్చి మిమ్మల్ని మీ ఇంట్లో మిమ్మల్ని మీ భార్యను కొడితే మీరు ఇట్లే ఉంటారు, మేము వచ్చి మిమ్మల్ని కాపాడుతాం, మేము మిమ్మల్ని కాపాడుతాం, మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి.
మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, మేము వచ్చి మిమ్మల్ని సేవ్ చేస్తాం. మీరు సేవ్ చేయాల్సిన స్థితిలో మీరు నా వల్ల కాదు, నాకు చేత కాదని అవుట్ రైట్ స్టేట్మెంట్ శ్రీకాంత్ రెడ్డి గారు అంటున్నారు. ఇక్కడ తిరుచానూరు స్టేషన్ లో ఎస్పీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినాడు, మేమేం చేయలేము 4వ తేదీ తర్వాత అని. ఈ 4 లోపల మిమ్మల్ని కొడితే, మీ భార్యని కొడితే మాకు ఇన్ఫర్మేషన్ ఒక్క మెసేజ్ పెట్టండి, వేల మంది వచ్చి మిమ్మల్ని మేము కాపాడుతాం, వేల మంది వచ్చి మిమ్మల్ని మేము కాపాడుతాం. ప్రయత్నించి ఒక్క సెకండ్ లో మా ధరణి గన్మ్యానే లేకపోతే ఈ రోజు మాకు నాని గారే లేదు. ఒక్క సెకండ్ లో ఆయన తప్పించుకోగలిగారు. అవన్నీ ధరణికి అయ్యాయి. నాని గారిని భద్రంగా ఇంకొక బండిలో అట్లా చేతులతో ఎత్తి పడేసి బిడ్డను కాపాడినట్టు కాపాడుకున్నారు వాళ్ళు. ఫుటేజెస్ అంత క్లియర్ గా ఎస్పీకి డిపార్ట్మెంట్ కి ఇస్తే వాళ్ళని చేయకుండా పొద్దున్న ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మా వాళ్ళ మీద లాఠీ చార్జ్ చేయడం కాకుండా నిన్న మా వాళ్ళని పొద్దున్న పొద్దున్న అందరు ఇళ్ళకి వెళ్ళి స్టేషన్ పిలిపించుకొని ఉన్నారు. నాకు అర్థం కాలే, వీళ్ళు ఇంకా జగన్ దగ్గర పనిచేసారు, చెవిరెడ్డి పనోళ్ళలాగే అని ఉన్నారా? నాకేం అర్థం కాలే. అంటే 4వ తేదీ వరకు మేము గులాంలే అని వాళ్ళు అంటుండారు. రిజల్ట్ వచ్చినాక మళ్ళీ పోయి కొడతారంట వాళ్ళని. అంతవరకు వాళ్ళ గులాంగా మేము పనిచేయాల్సిందే. సిఐ ఎస్ఐలు చెప్పేది వాళ్ళు 4 తర్వాత రిజల్ట్ వచ్చేసినాక ఎట్టా మీరే వస్తారు, అప్పుడు పోయి వాళ్ళ కాళ్ళు ఎరగొడతాము, అంతవరకు మేము వాళ్ళు చెప్పినట్టు చెయ్యాలి అనేసి. వాళ్ళని కూడా కొట్టారు, పోలీసులను కూడా. వాళ్ళు కూడా మేము ఏం చేయలేము, ఎస్పీ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వలేదు. ఎస్పీ గారిని అడుగుతా ఉన్నా, డిఐజీ గారిని అడుగుతా ఉన్నా, ఇక్కడ ఏం జరుగుతా ఉంది అసలు? మీ డిపార్ట్మెంట్ ని కొడితే కూడా మీరు రియాక్ట్ కాకపోతే ఇంకెప్పుడు రియాక్ట్ అవుతారు? మమ్మల్ని మేము కాపాడుకుంటాము, మమ్మల్ని మేము కాపాడుకుంటాం, మిమ్మల్ని కూడా మీరు కాపాడుకునే స్థితిలో లేరు. మమ్మల్ని కాపాడాల్సిన మిమ్మల్ని కొట్టి చంపుతూ ఉండారు. ఒక గన్మ్యాన్ ని కొట్టారు, ఒక సిఐని కొట్టారు. వాళ్ళని వదిలేసి మా వాళ్ళని తెచ్చి స్టేషన్ లో పెడితే సిగ్గుపడాలా? మిమ్మల్ని కొడితే కూడా మేమే చూసుకుంటాం, హాస్పిటల్కి మేమే ఎత్తుకొని పోతాం. ఇంకా ఖచ్చితంగా చెప్తున్నారు, 4వ తేదీ వరకు గులాములుగా పనిచేస్తారంట చెవిరెడ్డికి, వేరే దారి లేదు మేడం, 4 తర్వాత చెవిరెడ్డిని కొడతామని అంటా ఉన్నారు వాళ్ళు. సో వాళ్ళ ఇష్టం ఏమో చేసుకొని మా వాళ్ళని స్టేషన్ తెచ్చారు. ఏమంటే ప్రివెంటివ్ అరెస్ట్ అంట. మొత్తం నిన్న చేసిన వాళ్ళతే మళ్ళీ మేము పోతామని చెప్తున్నాం, అంతవరకు కూర్చుంటామని నిరసన తెలియజేసే తప్ప వేరే దారి లేదు. మేము ఖచ్చితంగా ఇక్కడే ఉంటాం. We want justice! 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 We want justice!